మీ మాయన్నాలారా, మాయన్నాలారా. గోవిందా, అందమైన నీ పాదములకు వందనాలు సేతు. 10,000 వందనాలన్నయ్యా.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లమ్మా చెల్లెలా.
లే, ఏం సౌండ్?
మో ఉరుముతుంది, రేపు నుంచి భారీగా ఉండదంట వాన.
నువ్వు కాదా?
భారీలో కూడా అతి భారీగా వస్తుందంట వాన.
లే, సౌండ్ ఏడా వస్తుందన్నయ్యా?
అంటే ఇట్లా ఎగబడి వస్తుందమ్మా వాన, గాలి, సుట్రా గాలి అంతా. ఎట్లయితే అట్లా కానీ లేచి చెప్తా. ఏం చేద్దాం లేచి. అమ్మ చెల్లెలా, టీ వచ్చినది వేడివేడిగా రాక రాక వచ్చా.
అన్నయ్య.
ఎందుకు ఇలా వచ్చావు ఇంటి దగ్గర ఉండకుండా? మళ్ళీ చెప్తాను, ఆలకించు తల్లి.
అబ్బా.
అబ్బా కాదు, కాసేపు ఉంటే భారీగా వచ్చేసింది వాన, నీకు తెలదా?
ఆ?
రాక రాక వచ్చినావు, నీ అతేమి గతేమి మొత్తం చూసాయి, ఎవరెవరు ఎట్లా ఏమి కథ ఏమి పాఠమని నీకు తెలిసినాక తెల్లారి 7 గంటలకు నాకు ఫోన్ చేయి, మళ్ళీ చెప్తాను నేను, సరేనా? వద్దకు వచ్చిన కారణములు ఏమిటి తల్లి?
అన్నగారు, పాల్గొనలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నయ్యా.
ఏమిటమ్మా? అవును, అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
అలాగే అన్నయ్యా.
అమ్మ వినవేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు, నాది మాటలు ఆలకించవా నా ముద్దు చెల్లెలా నీవు. ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే తల్లి.
అవునన్నయ్యా.
అవును, ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే ఇప్పుడు.
అవునన్నయ్యా.
కదిరి దేవుని వరమున తల్లి నీవు పుట్టినావే మాకు. ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టాము తల్లి.
అవునన్నయ్యా.
అవునమ్మా, ఏడంతస్తుల అద్దాల మేడలో బంగారు నీకు అమ్మ చెల్లెలా, 6 మంది మీ అన్నగారు ఉండగా, 6 మంది మీ వదిన గారు ఉండగా, 7 అంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టించాము.
అన్నయ్యా. అవునన్నయ్యా. అలాగే. అవునన్నయ్యా.
అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాల కట్టాము. ఆ బంగారు ఉయ్యాలలో దాదులతో నా చెల్లెలతో నా లాలో లాలో ఉంటుకుంటే ఎందుకమ్మా పని బాటలు?
అన్నయ్యా.
ఏమిటమ్మా?
ఈనాడు పుట్టింట్లో సుఖముండినా కానీ రేపటి దినం మన అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకలా తెలుస్తాయన్నయ్యా.
పరిపరి విధముగా చెప్పినావనుకున్నావు కనుక నీకు పని బాటలు తెలుపుతాను, ఆలకించు తల్లి.
అలాగే అన్నయ్యా.
చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
మన తండ్రివైన చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అవును తల్లి. తెల్ల ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్త జొన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
అలాగే అన్నయ్యా.
అవును తల్లి. అరే నల్లరేగాడ భూమి చెంతాన చెల్లెమ్మ 7 ఎకరాల పొలము దున్నాము చెల్లెమ్మ. తెల్ల నల్లరేగడ భూమి చెంతాన చెల్లెమ్మ జొన్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ. అమ్మ చెల్లెల, మన తండ్రి పైన చిన్న నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదనాల తెచ్చి ఊరికి ఉత్తరాన 7 ఎకరాల నల్లరేగడ భూమి దున్ను జొన్న పంట పెట్టి ఉన్నాడు.
అన్నయ్యా. చిన్నాగిరెడ్డి తెచ్చి అవునన్నయ్యా.
ఆ పంట పండి పరమట వైపు వాలింది.
వాలింది.
తక్షణ మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎండు ఉడిచిలి బంగారు గుండ్లు కైకొని మీ అన్నగారు వేసిన జొన్న చేను పంట వద్ద కబడతారు కావలి వెళ్ళమ్మా.
వెళ్ళి అలాగే అన్నయ్యా.
క్షేమంగా బయలుదేరు తల్లి.
కాదా, ఈ రోగానికి ఆడని చూపించుకోకూడదా?
ఆడ కొత్తగా స్కూల్ కట్టినాడు, ఆడ చూసేసి వస్తా.
అన్న వద్ద సెలవల తీస బాలాసిల్లమ్మ హరి భక్తురాలు ఆ తల్లే. గోవిందా అమ్మరాండేనా సెలియలారే నా సెలియలారే మా నాదాసులారే.
నా దాదులతో నా సెలియలతో నా వెంట తీసినాది మా బాలా చిన్న తల్లిగారు.
అమ్మా కుమార్తె, మీ అన్నగారి వద్దకు వెళ్ళినావు. అన్నగారు ఏమి పని చెప్పి ఉన్నారమ్మా నీకు?
మా అన్నగారే వేసిన జొన్న చేనికైనా కబడిదారిగా కావలి వెళ్ళమన్నారు తల్లి.
అన్నగారు వేసిన జొన్నసేని కావలి వెళ్తున్నావు కుమార్తె.
అవునమ్మా.
అమ్మ ఒట్టి చేతులతో సేని కావిలి ఎట్ల బంబూదమ్ముమా అమ్మ నా చిన్న కూతురా.
హలో
గోవింద ఎండి వడిసిలియ చేతకిచ్చానే శీలమ్మ కొండమ్మ. అమ్మ హరిభక్తురాలో. అమ్మ కుమార్తె, ఎండి వరుసలు నీ చేతికిచ్చి బంగారు నీ కొంగును పోశాను.
జనని. అవును తల్లి.
క్షేమంగా వెళ్ళి లాభంగా రావమ్మా.
అలాగేనమ్మా. గోవింద నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. రా తల్లి వత్తన సెలవల తీసా అరే భక్తురాలమా. వారాటిన సెలియలారే నా సెలియాలారమా. నారాయణ రమ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. నా లేచిన జొన్న సేనికి తన సేరి నా దాదులతో నా సెలియలతో నా తన సేరి. అమ్మా చెలియామని, మా అన్నగారే వేసిన జొన్న చేరవచ్చు ఉన్నాము కావున మా అన్నగారే కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి. కాండగ మానులు పుట్టే తల్లి కబురులో నాటారే మాయన్నగారే దేవా. లాయాపమానులే కుట్టే తల్లి ఎత్తులో నాటారే మాయన్న గారే దేవా. ఇట్లా మధ్య మానవులే కుట్టే తల్లి మంచే కట్టారు మాయన్న గారే దేవా. అమ్మా చెలియామని, ఇప్పుడైనా బంగారు గొలుసు వెన్న కూడా తీసుకొని మా తల్లిగారు చెప్పిన విధంగా జొన్న చేను అంతా గోలు మా తల్లి.
ఏమ్మా? అవునమ్మా. అలాగేనమ్మా.
గోవిందా. లసుమయ్యటి గువ్వల రామ రెక్కల పెరిగేసా మా బాల. ఇట్లా హడగపోయేటి గువ్వల రామ హత్మా చినాదియా మా బాల.